ఖమ్మం జిల్లాలో డిగ్రీ, పీజీ కళాశాలలు బంద్ అయ్యాయి. ప్రభుత్వం చెల్లించే ఫీజు రియంబర్స్మెంట్ కళాశాలల యాజమాన్యాలకు చెల్లించడం లేదు. దీంతో వాటి నిర్వహణ కష్టంగా మారింది. గత కొంతకాలంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినా నిధులు మంజూరు కావడం లేదని చెప్తున్నారు. ఈ క్రమంలోనే కళాశాలలను నిరవధికంగా బంద్ చేస్తున్నట్లు ఆయా యాజమాన్యాలు తెలిపాయి. అప్పులు తెచ్చి లెక్చరర్లకు వేతనాలు అందిస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. నిధులు విడుదల అయ్యే వరకు విద్యా సంస్థలు బంద్ చేస్తామని పేర్కొన్నారు.
కాలేజీలు నిరవధికంగా మూసివేయటానికి కారణం ఏంటంటే, మాకు గత మూడు సంవత్సరాల నుండి కూడా స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్స్ రావట్లేదు. పిల్లలకి రావాల్సినటువంటి స్కాలర్షిప్స్ కూడా రావట్లేదు. అనేక సార్లు గవర్నమెంట్కి విజ్ఞప్తి చేయటం జరిగింది, వాళ్ళు సానుకూలంగా స్పందించలేదు. ఈ కారణంతో తెలంగాణ ప్రైవేట్ కాలేజెస్ అసోసియేషన్ నిర్ణయం మేరకు నిరవధికంగా ఈ రోజు నుండి అన్ని డిగ్రీ కళాశాల కళాశాలలు కూడా బంద్ చేయటం జరిగింది. గవర్నమెంట్ మా యొక్క డిమాండ్కి అనుకూలంగా స్పందిస్తే మళ్ళీ మేము తిరిగి తిరిగి కాలేజీలు తెరవటం జరుగుతుంది. ఎందుకంటే మాకు కూడా స్టాఫ్కి జీతాలు ఇవ్వటం కానివ్వండి, నిర్వహణ బాధ్యత ఖర్చులు కానివ్వండి బాగా పెరిగాయి. బయట నుంచి అప్పులు తీసుకొచ్చాము, వాళ్ళు ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఈ కా ఈ కారణంతో మేము సరైనటువంటి విద్యను మేము అందించలేకపోతున్నాం పిల్లలకి. అలాగే విద్య ఉపాధ్యాయులకు కూడా, లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా జీతభత్యాలు ఇవ్వాలి అని అంటే ఇన్ని రోజులు కూడా మేము బయట నుండి అప్పులు తీసుకొచ్చి కళాశాలలు నడపటం జరిగింది. అవతల నుండి అప్పు ఇచ్చినటువంటి వాళ్ళ ఒత్తిళ్లు కూడా ఎక్కువైతూ ఉండేసరికల్లా మాకు మరో మార్గం లేక కళాశాలలు బంద్ చేయటం జరుగుతుంది. ఈ యొక్క విషయాన్ని సహృదయంతో తల్లిదండ్రులు, విద్యార్థులు అందరూ కూడా మా యొక్క విన్నపాన్ని మన్నించి మాకు సహకరించగలరని కోరుతున్నాము. నమస్తే. రెండున్నర సంవత్సరాల నుండి కూడా గవర్నమెంట్ దగ్గర నుంచి ఏ రకమైనటువంటి స్కాలర్షిప్ అమౌంట్ కూడా రావట్లేదు. మూడు కోట్ల వరకు రావాలి మాకు. అదేవిధంగా ప్రతి నెల కూడా ఐదారు లక్షల రూపాయలు నిర్వహణకి కానివ్వండి, జీతభత్యాలకు కానివ్వండి మేము ఇవ్వవలసినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. సో ఇంకా ఎన్ని రోజులు ఈ రకమైనటువంటి ఇబ్బందులు పడాలి? అదేవిధంగా మాకు ఆస్తులు అమ్మి కూడా కొంత అప్పులు తీర్చాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఈ రకమైనటువంటి కారణంతో మేము కళాశాలలన్నింటినీ కూడా నిరవధికంగా బంద్ చేయడం.